హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బర్రెల దగ్గర నా మధ్యాహ్నం లాగా ఎలా ఉంటుంది అనేది అయితే మాత్రం ఈరోజు లాగు వచ్చేసి ఫస్ట్ అయితే మాత్రం బుజ్జిదోని చూపిస్తాను. 1 వీక్కే బాగున్నాడు కదా గుండ్రాయిలాగా. వీడికైతే మాత్రం పాలైతే మాత్రం చాలా ఎక్కువ ఉంచుతున్నాం. అందువల్ల ఏంటంటే బాగా అయితే మాత్రం గుండ్రాయిలా తయారయ్యాడు. దా దా లే లే, వాడి పాలు కోడది. బరి దగ్గర దోలాలంటే ఫస్ట్ 2 రోజులు అయితే భలే మారం చేశాడు. అందుకని చెప్పేసి అయితే ఇలా అయితే మాత్రం చిన్నగా అలవాటు చేయబట్టి ఏంటంటే ఫస్ట్ రోజు అయితే మాత్రం అసలు అయితే బరి దగ్గరికి పోకుండా అయితే మాత్రం ఎంత లావున అల్లరి చేశాడంటే అంత లావున చేశాడు వీడైతే మాత్రం. ఇంకా ఎంత బరి దగ్గర తీసుకెళ్ళినా కానీ పాలు తాగకుండా అలా ఉన్నాడు. చిన్నగా అయితే మాత్రం అలా శబ్దం చేసుకుంటూ చిన్నగా అలా అయితే బరి దగ్గర తీసుకెళ్తే ఇంక చిన్నగా అలవాటు అయిపోయాడు. ఇప్పుడు చూడండి ఆ శబ్దం వినగానే పనుకున్నాడు, అట్లా లేచాడు. దా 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 చూడండి కొంచెం చుట్టూ ఎలా తిప్పిస్తున్నాను, జస్ట్ మీకు చూపించడానికి అంతే. వీడైతే నాకైతే అంత బాగా అలవాటైపోయాడు. దగ్గరికి వెళ్తేనే చాలు ఇంకా అలా ఏదైనా శబ్దం వినంగా చూసారు కదా మీరే అయితే మాత్రం. అలా అయితే మధ్యాహ్నం అయితే బర్రెలు అయితే నీళ్ళు తాపేసి లోపల కట్టేస్తున్నాము. వాతావరణం అంతా మాత్రం చాలా చల్లగా ఉంది. ఏంటంటే తుఫాను చూపిస్తున్నారు, అందువల్ల ఏంటంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే. జిల్లంట. అయినా కానీ ఒక చినుకు ఒక చినుకు 10 దాకా బయటే ఉంచాము. 10 గంటలకి ఏంటంటే వాన పడతా ఉంది. ఒక చినుకు ఎండుగిడ్డ వేయడానికన్నా ఇబ్బంది అని చెప్పేసి బర్రెని అయితే లోపల కట్టేస్తున్నాము. బర్రెలన్నింటినీ అయితే బయట కట్టేసాము. రోజు వ్లాగ్ తీయింది ఎందుకంటే చూడండి ఏ టైం కాడ తీద్దామన్నా కోతులు అయితే ఈ మధ్య విపరీతంగా తిరుగుతున్నాయి. వాటి వల్ల ఏంటంటే ఫోన్ మనం వాడు పెట్టి ఏదన్నా పని చేస్తుంటే అవి ఎత్తుకెళ్తాయని భయంతో అయితే మాత్రం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను సంథింగ్ ఇలాగే అని. కాకపోతే మళ్ళీ ఈరోజు అయితే మాత్రం ఒకసారి చెప్తున్నాను. అందువల్ల ఏంటంటే ఫోన్ అక్కడ పెట్టి అయితే మాత్రం వీడియో అయితే క్యాప్చర్ అయితే అస్సలు చేయట్లేదు. కోతులు అయితే ఒక్కోసారి అయితే మంద మంద వస్తున్నాయి, ఎప్పుడు ఇంటి చుట్టూ రౌండ్లు వేస్తూనే ఉన్నాయి. ఎందుకు వచ్చిందని చెప్పేసి అయితే మాత్రం అందుకని వ్లాగ్ అయితే అసలు అక్కడ పెట్టేసి అయితే మాత్రం అస్సలు తీయట్లేదు వ్లాగ్ అయితే మాత్రం. ఇంకా అసలు మ్యాటర్లోకి వచ్చేస్తాను. ఇంకా చెప్పాను కదా ఇంకా ఒక చినుకు పడుతుండేసరికి ఎండుగడ్డ వేస్తే తడిచిపోద్దని చెప్పేసి ఇంకా బర్రెలు లోపల కట్టేసాము. మళ్ళీ పావుతక్కువ 2 అలా అయితే మాత్రం బర్రెల దగ్గరికి వచ్చేసాను. బర్రెల దగ్గరికి వచ్చేసి బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసాను. వంతునైతే మాత్రం తొట్టు కొంచెం బాగా లేకపోతే దాన్ని అయితే క్లీన్ చేసి పేడ అదంతా తీసేసి దొడ్లోకి వెళ్ళేసి దొడ్లో దగ్గర దోళ్ళ దగ్గర పేడకలు తీసేసాను. వాటి దగ్గర అంత పని ఉండదు కదా, ఇంకా అయితే మళ్ళీ ఇంటికాడికి వచ్చేసాను. ఈరోజు ఏంటంటే హెల్త్ కొంచెం బాగాలేదు అనిపించింది, అందుకని చెప్పేసి ఒక డకారు కాకుండా 2 డకార్ల పేడకలు తీసుకెళ్ళాను.
బయట కట్టేసిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు పచ్చిగడ్డి తీసుకొని. తనైతే బర్రెలకైతే మాత్రం తనే వేసారు పచ్చిగడ్డి అయితే. ఈరోజు మధ్యాహ్నం లాగైతే ఇది. ఊరక బుజ్జిదోడు కొనుక్కోనదోనైతే లేపాను. అదైతే అంత మర్చిపోయింది, జస్ట్ వీడియో చూపిద్దామని చెప్పేసి అందుకనే అనంగానే అయితే మాత్రం అది లేచేసింది. చిన్న దూళ్ళప్పుడు దూళ్ళు బాగుంటాయి కదా. ఈరోజు లాగైతే ఇదే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye. సరే మరి ఉంటానైతే.